హాయ్ నా నమస్తే. మరొక మంచి వీడియోతో అయితే మన ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. టూ టాప్ గల గల ప్యారెట్ బీకి సంబంధించినటువంటి వీడియో అనేది. ఈ వీడియోని ఎక్కడైతే స్కిప్ చేయకుండా అయితే మొత్తం వీడియో అయితే మొత్తం చూడండి. మనకి ఈరోజు రెండు పుంజు మొత్తం ఒక ఐదు పట్టా పిల్లలు అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ కనపడుతున్న ఈ పుంజు వయసు వచ్చేసి తొమ్మిది నెలలు. మంచి కాయిన్ హెడ్ గల పుంజన. మీరు ఈ వీడియోని అయితే ఎక్కడైతే స్క్రిప్ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో మొత్తం అయితే చూడండి. మొత్తం వీడియో మీకు చూస్తే వీటి గురించి అయితే చెప్పడం అయితే వివరాలు చెప్పడం అయితే జరుగుతుంది. మొత్తం మనకు వచ్చేసి ఐదు ప్యూర్ వైట్ అన్ని మూడు పెట్టెలు రెండు పుంజులు ప్యూర్ వైట్ అయినా. వీటి వివరాలు ఏమన్నా కావాలన్నా కూడా మనమైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ కనపడుతున్న పెట్టె అయితే ప్యూర్ కాయిన్ హెడ్కి సంబంధించినటువంటి పెట్ట, టూ టాప్ గల క్వాలిటీ గల పిల్లలు. మీలో ఎవరికన్నా ఇవి కావాలి అనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన అయితే ఒక నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. వాటి వివరాలు దాని ధర మొత్తం అయితే అన్న చెప్పడం అయితే జరుగుతుంది. మీకు ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, మీకు రిప్లై అయితే ఇవ్వడం అయితే కూడా జరుగుతుంది. మంచి హెవీ సైజు గల పుంజులన్న ప్యూర్ వైట్ మంచి తమిళనాడు నుంచి అన్నగారు అయితే తెప్పించుకొని చిన్నప్పటి నుంచి పెంచుకోవడం అయితే జరుగుతుంది. మీలో ఎవరికైనా నచ్చితే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. అన్న పేరు వచ్చేసి మల్లయ్య. చూడండి అన్న వాటి క్వాలిటీ అయితే ఏ విధంగా ఉన్నదో. ఇక్కడ కనపడుతున్న ఈ పెట్టకైతే ఒక ఏడు పిల్లలేమో ఉన్నాయని చెప్పారు. అవి కూడా పిల్లలు అయితే ఇస్తా అన్నారు, పెట్టెని కూడా ఇస్తా అన్నారు.
ఇవా?
మీకు ఏదైతే నచ్చుతుందో అన్నకి ఫోన్ చేసి అన్న నాకు పలానా అదో కావాలని చెప్తే వాటి వివరాలు దాని ధర అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కానీ రేట్ అయితే కొద్దిగా చాలా కాస్ట్ అయితే ఎక్కువనే ఉందని చెప్పారు. మంచి క్వాలిటీ గల పుంజులు మంచి తమిళనాడు లైనేజ్ నుంచి తెప్పించుకున్నారంట. కొద్దిగా జెన్యున్గా కంపల్సరీ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే అన్నకైతే కాల్ చేయండి. ఎందుకంటే కొద్దిగా అన్న పొలం పని మీద అయితే ఉంటాడు. ఖచ్చితంగా మాకు కావాలి అని అనుకున్న వాళ్ళైతేనే అన్నకి కాల్ చేయండి. వీటి గురించి అయితే మొత్తం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సరౌండింగ్లోనూ ఒక యాభై కిలోమీటర్ల వరకు అయితే ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తాడు. ఇది అడ్రస్ వచ్చేసి మన ఏపీ ఆంధ్రప్రదేశ్. ఇంతవరకు అయితే మన వీడియోని అయితే చూస్తుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని.
ఉన్నిలే ఉన్నిలే.
మనకి ఇక్కడైతే అన్న నెంబర్ అయితే వస్తుంది. అన్న పేరు వచ్చేసి మల్లయ్య. ఇంకా ఏ వీటికి సంబంధించిన వివరాలు ఏమన్నా కావాలన్నా కూడా అన్నకైతే ఫోన్ చేయండి. మనకు వచ్చేసి రెండు పుంజు పిల్లలు మూడు పెట్టెలు అయితే ఉన్నాయి. ఇది ఇక్కడ కనపడుతున్న మనకి ఈ బోన్లో కనపడుతున్న పుంజు వయసు వయసు వచ్చేసి తొమ్మిది నెలలు.
మంచి కాయిన్ బీకు, మంచి టెంపటేలు. ఇంకా యాక్చువల్గా అంటే దీనికి ఇంకా టేల్ అయితే చాలా హెవీ ఉంది. పక్కన వేరే పుంజుతో కొట్లాడినప్పుడు పిల్లలకు తెలియక దాన్ని తోక పట్టుకుంటే తోక అయితే ఊడి రావడం అయితే జరిగిందంట అన్న చెప్పడం అయితే మనకి జరిగింది. ఇక్కడ కనపడుతున్న ఒకటి అన్నీ ఇప్పుడైతే అన్నీ తొలసూరు పెట్టలే అన్న. ఇంకా గుడ్లకు ఇప్పుడైతే గుడ్లకు ప్రజెంట్గా ఎగ్స్ అయితే వచ్చేస్తాయని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు ఏ విధంగా నచ్చింది, క్వాలిటీ ఏ విధంగా ఉందనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మనకి ఇప్పుడు ఇక్కడ కనపడుతున్న ఇవి ఈ రెండు వచ్చేసి ఐదు నెలల పిల్లలు. ఇది పెట్ట పిల్ల. క్వాలిటీ అయితే బాగా నీట్ సూపర్ ఉంది. అసలు మనకి ఇంకా వీడియోలో అయితే సరిగ్గా లేదు, కానీ లైవ్లో చూస్తే ఇంకా నీట్గా కనపడుతుంది దీని వీటి క్వాలిటీ అందు. ఇది పెట్ట పిల్లన.
బాగా లావు అవుతుంది.
వీటి వయసు వచ్చేసి ఐదు నెలలు అనేది చెప్పడం అయితే జరిగింది. ఇది పెట్ట పిల్ల. ఇప్పుడు మనకి ఇక్కడ కనపడుతుంది పుంజు పిల్ల. ఇంకా చాలా హెవీ ఉందన్న, హైట్ కానీ వెయిట్ కానీ ఇప్పుడే ఆల్మోస్ట్ మూడు కిలోల దాకా ఉంది. మంచి కాయిన్ బీక్ ఉంది. ఇంకా వీటి వయసు వస్తే దీని క్వాలిటీ అనేది మనకి ఇంకా నీట్గా క్లియర్గా కనపడడం అయితే జరుగుతుంది. హైట్ చూడండి ఎంత హైట్ ఉందో. ఇప్పుడు మనకి ఇంకా ఐదు నెలల పిల్లకి ఇంత హైట్ కనపడుతుంది. మంచి యాక్టివ్గా అయితే యాక్టివ్గా ఉన్నాయి. మీలో ఎవరికైనా నచ్చినట్టయితే అన్నకి కాల్ చేయండి. అన్న వీటి వివరాలు అయితే మొత్తం చెప్పడం అయితే జరుగుతుంది.
వంద ఒకటి ఉంటాయనా?
మీకు ఏది కావాలన్నా అది స్క్రీన్ షాట్ తీసి అన్నకి అడగండి.
వంద ఒకటి ఉంటాయా? ఈడనా జాచి ఉన్నాయి.
అంటే వీటి ఐదు నెలల పిల్లనా లేకపోతే మనకి తొమ్మిది నెలల పిల్లనా అని.
వంద చిల్లర. అరవై ఉన్నాయి.
ఇంకా ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఏ విధంగా ఉంది, క్వాలిటీ అనేది మన కామెంట్ సెక్షన్లో అయితే కంపల్సరీగా అయితే కామెంట్ అయితే చేయండి.
ఏర్పడలు ఉండవు.
ఇప్పుడు కనబడుతున్న ఈ పెట్ట అయితే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్కి లేదంటే ఈ వన్ మంత్లో ఎగ్స్కి అయితే వచ్చేస్తుందని అయితే చెప్పారు. మీలో ఈ వీడియో మీకు అయితే నచ్చినట్టయితే మనకైతే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.